హాయ్ ఫ్రెండ్స్, నేను మీ narasing tile granite maker Telugu. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. లేజర్ లెవెల్ బీమ్ మిషన్ గురించి పూర్తిగా తెలుసుకోండి.
అంటే లేజర్ బీమ్ లెవెల్ అంటే మనకి మన భాషలో చెప్పాలంటే వాటర్ లెవెల్ మిషన్ లేదా కాలమ్స్ తంబుకు చూడొచ్చు, అలాగే వాటర్ లెవెల్ చూసుకోవచ్చు, అలాగే రైట్ యాంగిల్ మూలమట్టం చూడొచ్చండి. ఇదేంటి మిషన్ ఇలా ఉందని మీరు ఎప్పుడు చూడకపోతే చూడండి ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళు అయితే దీని గురించి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు అయితే వివరంగా చూడండి, క్లియర్గా చెప్తాను. ఇప్పుడు నేను షూట్ చేసిన వీడియో నైట్ పూట మా ఇంటి దగ్గర మా హౌస్లో రికార్డ్ చేశానండి. నైట్ పూట అయితే లేజర్ ఇలా పడుతుంది, ఇది గమనించండి. అలాగే తర్వాత డే టైంలో ఇన్సైడ్ ఎలా వర్క్ అవుతుందని కూడా చూస్తారు ఇదే వీడియోలో. ప్రస్తుతానికి పూర్వం నేను అంటే ముందటి రోజుల్లో మా ఇంటి ఫ్లోరింగ్ టైల్స్ వేశానండి. దానికి ఎలాగంటే వాటర్ లెవెల్ పైప్తో తీసి మనం చూసామండి. ఇప్పుడు వచ్చేసరికి ఆ చూసిన లెవెల్స్ కరెక్టా కాదని నేను లేజర్ పెట్టి చెక్ చేశానండి. ట్రైపోర్డ్కి లేజర్ మిషన్ చెక్ చేసి పెట్టానండి. ఇది నేను వెళ్ళినప్పుడు నేనే అడ్డేస్తాను అనమాట దాన్ని. ఇది 360 డిగ్రీస్ అంటే చుట్టూతా రౌండ్గా ఒక దగ్గర నిలబడి మనం కుడి చేతి వైపు కానీ ఎడమ చేతి వైపు కానీ చుట్టూ తిరిగి మళ్ళీ అదే పొజిషన్కి వస్తాం చూసారా, అంటే అంతవరకు నాలుగు గోడలకి లైన్గా పడుతుందండి ఈ లేజర్ అనేది. ఈ గ్రీన్ లేజర్ అనేది ఇవి చూడండి, ఇక్కడ జూమ్ చేసి చూడండి, ఇలాంటి దగ్గర సేమ్ యాజ్ టీజ్గా వాటర్ లెవెల్ దగ్గరే కనబడుతుంది, మీరు చూడండి. అలాగే ఇంకొక దగ్గర గోడకు వచ్చి చూడండి, ఇక్కడ కూడా సేమ్ వాటర్ లెవెల్ ఉంది, అక్కడికే మూవ్ అవుతుంది చూడండి, అదిగోండి. ఓకేనా. అలాగే ఇంకొక మూలకి వెళ్దాం చూడండి. ఇప్పుడు ప్రతి మూల కార్నర్ గోడ మీద కానీ మనకి ఇలా ఒక గది మధ్యలో పెట్టినప్పుడు ఆ గదికి ప్లస్ ఆ గదిలోంచి ఎక్కడెక్కడైతే ద్వారబంధం ఉందో వే ఉందో వెంటిలేషను అవతలకి వెళ్ళడానికి లేజర్ అంత దూరం వెళ్ళిపోతుందండి. అలా మనం మార్క్ చేసుకొని మనకు కావాల్సిన విధంగా టైల్స్ గచ్చు కానీ మార్బుల్ కానీ నార్మల్ ఒండ్రు గచ్చు కానీ ఇంకా ఏదైనా దేనికైనా వాడుకోవచ్చండి. ఏదైనా ఒక ఫోటో ఫ్రేమ్ పెట్టుకోవడానికి కానీ లేకపోతే ఏదైనా వాల్ పైన మనం వాల్ పేపర్స్ కానీ స్ట్రైట్గా పెట్టడానికి కావాల్సింది మనం పెట్టుకోవచ్చండి. కాకపోతే నా పర్పస్ ఏంటంటే నేను టైల్స్ అంటిస్తాను కాబట్టి నేను ఎక్కువగా టైల్స్ గురించి యూజ్ చేస్తూ ఉంటానండి. ఇన్సైడ్ బాగా వర్క్ అవుతుందండి, అవుట్ సైడ్ అయితే అవ్వదు, ఇబ్బంది పడాలి. అది కూడా గమనించి తీసుకోండి ఎవరైనా కొనేవాళ్ళు ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే. దీని గురించి పూర్తిగా తెలియకుండా మిషన్ తీసుకున్న దాన్ని వాడుకోలేక ఇబ్బంది పడతారండి. ఇది చూడండి, డే టైం ఇన్సైడ్ మనం వేసిన 2x4 tiles building దగ్గర ఇది కూడా ముందే వేసామండి. ఇప్పుడు మిషన్ పెట్టి చెక్ చేస్తున్నాను నేను.
ఈ తర్వాత ఈ బిల్డింగ్ అయిన తర్వాత నేను మిషన్ కొన్నానండి. Laser level machine, laser beam level అంటాం. వెర్టికల్ లైన్స్ 2, హారిజెంటల్ లైన్స్ 2 ఉంటాయండి. అంటే నిలువు లైన్లు 2, అడ్డం లైన్లు 2 వస్తాయండి. మొత్తం మీద 4 లైన్లు అండి. 4 × 4, 4 4 16 లైన్స్ అని అంటామండి. ఈ మిషన్ తాలూకు డిస్క్రిప్షన్ మీరు కొనేటప్పుడు నేను డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చిన ఇవ్వకపోయినా laser level బీమ్ అని సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుందండి. అమెజాన్ are ఫ్లిప్కార్ట్లో చూసారా, 2 లైన్లు పడ్డాయి అడ్డంగా, అలాగే నిలువుగా కూడా ఉంటాయి చూడండి. ఇది మొత్తం నేను ఆల్రెడీ వాటర్ లెవెల్ సరిపోయే లేదా అని నేను ఆల్రెడీ చెక్ చేసుకున్నానండి. అన్నీ సరిపోయండి. ఇక చూడండి, మీకు ఆల్రెడీ చూస్తున్నాను కింద లైన్లో చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ కూడా. అలాగే ప్రతి మూలకి తీసుకెళ్తున్నాను. ఈ గదిలో ఈ గదిలోకి వెళ్ళింది కదండి, ఇక్కడ నుంచి అక్కడ మార్క్ చేసుకొని మళ్ళీ ట్రైపోయిడ్ అవతల గదికి జరిపి అక్కడ మనం తీసుకొని చూస్తే సరిపోతుందండి, అంతే. ఇంకంతమించి ఏమి ఇది బ్రహ్మ విద్యం కదండి. దీని వాడే విధానం తెలుసుకుంటే ఇంత సింపుల్ అండి. బెడ్రూమ్లో నైరుతి మూలకి వెళ్ళి చూశానండి ఇప్పుడు నేను. ఇదిగోండి, అటాచ్డ్ బాత్రూమ్ అండ్ నైరుతి మూల మీకు చూపించింది. Hall, kitchen, open kitchen, hall. అలాగే హాల్ నుంచి బయట బాల్కనీకి కూడా వెళ్తుందండి. బాల్కనీలో కూడా మార్క్ చేసుకొని మళ్ళీ హైట్ నుంచి మనం ఎక్కడికి కావాలంటే అక్కడ వరకు మనం మార్క్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇంకేంటంటే ఈ మిషన్ గురించి మీరు తెలుసుకోవడానికి ఇంకేమైనా సందేహాలు ఉంటే నా వాట్సాప్ నెంబర్లో నన్ను సంప్రదించండి. ఎవరికైనా సందేహం ఉంటే నేను తెలియజేస్తానండి, నో ప్రాబ్లం. వాట్సాప్లో చేయండి. My phone number 8978459888. Friends, నేను L5 అనే కంపెనీ గల ఈ మిషన్ నేను 7000కి తీసుకున్నానండి. అమెజాన్లో ఆర్డర్ చేశాను. కాకపోతే బై బ్యాడ్ లక్ ఏంటంటే నా దురదృష్టవశాత్తు నేను మిస్ చేసుకున్నానండి ఈ మిషన్ని. నా బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళేటప్పుడు బ్యాగ్ జిప్ ఫెయిల్ అయ్యి ఎక్కడ పడిపోయిందని నేను చూసుకోలేదు హైవేలో. సో ఇంకా ఏం చేయలేము, మళ్ళీ ఎప్పుడు అమౌంట్ చూసుకొని మళ్ళీ కొత్తది కొనుక్కోవాలండి. నేను ఇది పాత వీడియో షూట్ చేసి ఉంచాను, ఇప్పుడు నేను మీకు ఇది చూపిస్తున్నానండి. ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే మళ్ళీ ఎప్పుడైనా నేను వేరొక మిషన్ కొన్నప్పుడు మీకు ఇంకా డీటెయిల్ చూపిస్తానండి. L5 అని ఇదిగోండి ఇక్కడ చూడండి, నా మిషన్ పైన ఉంది. మీరు కావాలంటే దీనికి ఒక రిమోట్ కూడా ఉంటుందండి, రిమోట్తో ఆపరేట్ చేయవచ్చండి. ఇవి చూసారా, లైన్స్ వస్తున్నాయి పోతున్నాయి. మళ్ళీ రిమోట్ని ప్రెస్ చేయగానే అదిగోండి వచ్చింది, ఒక లేజర్ వచ్చింది, ఒక లైన్, రెండో లైన్ పై లైన్. మళ్ళీ ప్రెస్ చేస్తే రెండు వస్తాయండి, రెండు వచ్చాయి. ఇప్పుడు వెర్టికల్ వస్తాయి చూడండి, వి అని ఉంటుందండి. అలాగే అవుట్ సైడ్ ఇన్సైడ్ అని కూడా ఉంటుందండి. అవుట్ సైడ్ అంటే కొంచెం లేజర్ ఎక్కువగా పడుతుందండి కాంతివంతంగా, అది కూడా గమనించండి. ఇదిగోండి లేజర్ చూసారా, వెర్టికల్ లైన్ పడింది చూడండి. మనం వేసిన 2x4 tiles joint దగ్గరలో నేను సెట్ అయ్యేలా పెట్టానండి. ఒకవేళ ఏదైనా మూలమట్టం ఉందా లేదా తేడా కొట్టిందా అనేసి చూడండి. మీకు కావాలనుకుంటే ఏమవుద్దంటే అదే జాయింట్ కటింగ్ మనం తిన్నగా వేస్తాం కదండి, ఫ్లోర్ మీద మీకు కనిపించినా కనిపించకపోయినా నాకు క్లియర్గా కనిపించేది ఏంటంటే స్కటింగ్ నుంచి ఓపెన్ అయ్యి వాల్స్ మీద క్లియర్గా కనబడుతుంది చూడండి. 360 డిగ్రీస్ అని చెప్పాను కదా, వాల్స్ కూడా మీకు క్లియర్గా ఉంటుంది. కావాలంటే గమనించండి ఫ్రెండ్స్, లేదా అక్కడ జూమ్ చేసి చూడండి, లేదా స్క్రీన్ షాట్ కొట్టి జూమ్ చేసుకోండి. ఇదిగోండి లేజర్ ఎలా వెలుగుతుంటుందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే 3 mm వరకు తేడా ఉంటే మనం లేజరు అదే అడ్జస్ట్ చేసుకుంటుందండి, లేకపోతే అలారం మోగుతుంది, రాంగ్ డైరెక్షన్లో ఉన్నాను నేను, నన్ను సరి చేయండి అనేసి. లేదు మనకు కావాలంటే ఒకవేళ 45 డిగ్రీస్లో మనకు కావాలనుకోండి, ఒకవేళ ఏదైనా స్టేర్ కేస్ లాంటిది ఏదైనా క్రాస్గా పెట్టాలనుకునేటప్పుడు ఆ యాంగిల్లో మనం లాక్ చేయాలండి. దాన్ని గట్టిగా ఒకసారి ప్రెస్ చేస్తే అక్కడ సెన్సార్ పైన ఆగుతుందండి. లేదా నార్మల్గా ఎప్పుడు ఇలా మనకి తప్పు ఉంటే తప్పు అని చూపిస్తుంది, అలా ప్రొసీడ్ అవుతూ ఉండి. ఇంకా మీకు డీటెయిల్గా చూడండి, ఇంకెంతకంటే డీటెయిల్గా చెప్దామంటే ఈ వీడియో తీసే టైంకి నా దగ్గర మిషన్ లేదండి. కాకపోతే ఎలా తీద్దాము, ఎలా ఎక్స్ప్లెయిన్ చేద్దామని అంతకుముందు ఎప్పుడో నేను వీడియో షూట్ చేసి ఉంచడం వల్ల మీకు ఇది ఇలా చూపిస్తున్నాను చూడండి. వాల్స్ పైన కూడా క్లియర్గా కనబడుతుంది, వైట్ వాల్స్ పైన గ్రీన్ లేజర్ సీలింగ్కి చుట్టూతో చుట్టూ వస్తుందండి. దీన్ని బట్టి ఏంటంటే కాలమ్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా, డోర్స్ మనం ఎలివేషన్ Tiles వేసినప్పుడు డోర్ కరెక్ట్గా ఉందా లేదా, తంబుకి ప్లంబ్కి ఉందా లేదా, వడంబరంగా ఉందా లేదా అనే విషయాన్ని కూడా మనం గమనించవచ్చండి. అలాగే డోర్స్ దగ్గర కూడా మనం పెట్టి లెవెల్ ఉందా లేదా అనే విషయాన్ని మనం గమనించుకోవచ్చు. అలాగే ఫ్లోర్ పైన పెట్టి ట్రైపోడ్ నుంచి తీసి గచ్చిపై పెడితే ఒక రూము స్లోప్ ఉందా లేదని ఈజీగా చెప్పేయచ్చండి, లేదా మార్క్ చేసి చెప్పుకోవచ్చండి.
ఇప్పుడు మనం Tiles work గురించి మాట్లాడుకోవాలి కాబట్టి ఫ్రెండ్స్, మీకు అందరికీ Tiles work చేసే మిత్రులందరికీ నేను ఇచ్చే ముఖ్య సూచనలు, ఈ మిషన్ ఇంకా మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందనే విషయాలు నేను తెలియజేస్తున్నాను చూడండి, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఈ మిషన్తో మనం మెట్లకి మూలమట్టం తీయొచ్చండి. అంటే మెట్లు Tiles అంటించేటప్పుడు మేస్త్రులు కాంక్రీట్ మెట్లు కానీ ఇటుక మెట్లు కానీ కడతారండి. వాళ్ళు ఏముంది, ర్యాంప్ వేస్తారు, సెంటరింగ్ వేసిన తర్వాత ర్యాంప్ వేస్తారు. ఆ ర్యాంప్ మీద వీళ్ళు నాట్లు తీసి నాట్లు సరిపెట్టేసి మెట్లు కట్టేస్తారండి. కానీ మన వరకు వచ్చేసరికి ఆ మెట్లు ఇటు అటు తిరిగిపోయి ఉంటాయండి. మనం అలాగే వేస్తే మెట్లు అసహ్యంగా కనబడతాయి. అప్పుడు మనం ఏం చేయాలి, రైట్ యాంగిల్ విసరాలండి. ఆ రైట్ యాంగిల్ విసరాలంటే ఈ మిషన్ ఉంటే చాలా ఈజీ మెథడ్ అండి. అది రెండు వెర్టికల్ లైన్స్ ఉన్న మిషన్ తీసుకుంటే మెట్లకి మూలమట్టం విసరడానికి రైట్ యాంగిల్ వేయడానికి సరిపోతుందండి. లేదా మనం లైన్ డోర్తో మూలమట్టం విసరవచ్చండి. ఆల్రెడీ మన ఓల్డ్ వీడియో ఒకటి ఉంటుంది, అలాగే న్యూ వీడియో కూడా రికార్డింగ్ చేశాను, దాన్ని కూడా వీడియో తయారు చేసి పెడతాను. అది చూసి మీరు వివరంగా తెలుసుకోవచ్చండి. ఇదే ఉండాలని ఏం లేదు, ఇంత డబ్బులు పెట్టి ఇది కొనండి అని నేను చెప్పట్లేదండి. కాకపోతే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు దీని గురించి తెలుసుకోవాలని కుతూహలం జిజ్ఞాస ఉన్న వాళ్ళ గురించి మాత్రం చెప్తున్నానండి క్లియర్గా. దీని గురించి అవసరమైతే కొనండి సార్, ఎందుకంటే 8,000, 7,000, 6,000 పెట్టి ఇంత రేటు కొని మనం దాన్ని ఎక్కడైనా పడేసుకుంటే బాధపడాలి. అది కూడా అవసరం అనుకుంటేనే కొనండి. నేను చెప్పానని కొనడం అనేది అనవసరమైన పని. మీకు ఇంట్రెస్ట్ ఉండి ప్యాషన్ ఉండి, నాకు వర్క్ అని ఇలాంటి వస్తువులన్నా ప్యాషన్ ఉండి ఇంట్రెస్ట్, అందు గురించే ఇలాంటివి కొంటూ ఉంటాను. అలాగే నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటంటే 2x4 tiles bathroom వాల్స్కి కానీ ఎలివేషన్ వాల్స్కి కానీ వేసేటప్పుడు ఈ లేజర్ మనకి చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే మనం ఒక టైల్కి ట్యాప్లు వస్తాయి, ఫస్ట్ వేసి టైల్లోనే ట్యాప్లు వస్తాయి 2 అడుగుల లైట్లో. మనం లైన్ డోర్ వాటర్ లెవెల్ తీసి లైన్ డోర్ కొట్టి ఆ ఎరకల్లో మార్క్ చేయలేమండి. అదే లేజరు బాత్రూమ్ బయట పెట్టుకొని మనం లోపలికి వెళ్ళి పని చేసుకునేటప్పుడు ఆ లేజర్ ద్వారాగా ట్యాప్లు మార్క్ చేసుకొని ఈజీగా కట్ చేసుకొని పెట్టుకోవచ్చండి. అదొక ఉపయోగకరమైన వీడియో చేస్తున్నానండి. అలాగే ఎలివేషన్ Tiles కానీ వంటగదిలు కానీ కిటికీలు విండోస్ దగ్గర వేసినప్పుడు కానీ తోకో చూడాల్సిన అవసరం లేదండి. వెర్టికల్ లైన్ కూడా చూపిస్తుంది కాబట్టి దాని ద్వారా మీరు ఆ వర్క్ కూడా చేసుకోవచ్చండి. మనం దీని ద్వారా చేసే ప్రతి పని కూడా నార్మల్గా చేసుకోవచ్చండి. ప్రతి దానికి ఒక మెథడ్ ఉంటుంది. దాని ద్వారా మనం చేసే పనిని బట్టి మిషన్ తయారు చేస్తారు కానీ ఈ మిషన్ వల్లనే మనం పని చేయట్లేదు కదండి. అది దృష్టిలో పెట్టుకొని, కాకపోతే ఈ మిషన్ ఉండడం వలన ఈజీ అవుతుందండి కొన్ని పనులు. దానికి తగినట్టుగా మనం అమౌంట్ కూడా పెట్టాలండి. ఈ మిషన్ చూడండి ఎలా ఉందో, మీరు కావాలంటే నెట్లో సెర్చ్ చేసి చూసుకోండి, దీని తాలూకా ఇది ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే మీకు ఎంత క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఫస్ట్ కొనేటప్పుడు దీన్ని ఎలా వాడాలి ఏంటి అనేది నాకేం తెలియదండి, జీరో. యూట్యూబ్లో చూడడానికి మనకి ఎవరు తెలుగులో ఎవరు చెప్పలేదండి. అయితే నేను నెట్లో చూసి చూసి కొన్నానండి. అయితే అప్పటికి ఏంటంటే అప్పటికి ఎలా నాకు వాడడం తెలియదు, అయినా సరే డేర్ చేసి చూసి కొన్నానండి. అంటే మనకి వస్తువు కొనేటప్పుడు వాళ్ళు ఇస్తారు కదా, అక్కడ ఒక చిన్న వీడియో ఇస్తారు. వాళ్ళంటే ఇది ఇలా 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 లైన్స్ వస్తే ఇలా ఇలా పనిచేస్తుంది, కానీ మన వరకు వచ్చేటప్పటికి ఇది యూజ్ అవుతుందా లేదా అనే సందిగ్ధంలో ఉండి నేను కొన్నానండి. కొన్నందుకు ఇది మనకి నా వరకు అయితే యూజ్ అయిందండి, నాకు బాగా నచ్చింది. నేను మళ్ళీ ఇంకోటి కొనుక్కోవాలనుకుంటున్నాను. కొనుక్కుంటే మీకు కంపల్సరీ వీడియో చేసి పెడతానండి. అప్పుడు ఇంకా డీటెయిల్డ్గా దీని గురించి చెప్తాను. ఇప్పుడు నేను 2 అడ్డ లైన్లు 2 నిలువు లైన్లు ఉన్న మిషన్ కొన్నాను కదా, ఎక్కువ రేటు. ఇంకా తక్కువలో 4000కి అలా ఉంటుందండి. ఒక నిలువు లైను ఒక అడ్డం లైను మ్యాక్సిమం అందరికీ అది సరిపోతుందండి. కాకపోతే మెట్లకి రైట్ యాంగిల్ విసరడానికి అవ్వదు, కానీ తోక చూడడానికి ప్లస్ రైట్ యాంగిల్, అదే రైట్ యాంగిల్ అన్నాను sorry, water level room water level తీసుకోవడానికి ఎక్యూరేట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎందుకంటే చీకట్లో కూడా తీయొచ్చండి ఇది. అంటే వెలుతురు తక్కువ ఉన్నప్పుడు మనం లేకపోతే ఏం చేస్తాం, సెల్ లైట్ కానీ లేదా లైట్ పెట్టుకొని చీకటిగా ఉండే రూమ్లో వేరొకరి సాయం తీసుకున్నా మళ్ళీ మూడో వ్యక్తి సాయం కావాలండి లైటింగ్ గురించి. ఇవన్నీ కాకుండా ఇద్దరు వ్యక్తులతో తీసినప్పుడు ఎవరికైనా కనిపించకపోయినా లేదా పైప్ మాసిపోయినా ఎక్కడైనా మరకున్నా అది మనకు కనబడకపోవచ్చు, లేదా పైప్ ఏదైనా ఎక్కడైనా హోల్ ఉన్నా కన్ను ఉన్నా అప్పుడు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇదైతే ఇంకా అసలు మీకు ఆ ప్రాబ్లం ఉండదండి. 2 బ్యాటరీలు ఇస్తారు, అంటే ఒక బ్యాటరీ అయినా సరిపోతుంది మనం ఛార్జింగ్ పెట్టుకొని. బ్యాటరీ రిమూవబుల్ అండి, తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. మొబైల్ ఛార్జర్ పెట్టినట్టే దానికి వేరే ఛార్జర్ ఉంటుందండి, pin type, Nokia old pin type అనమాట అని, అది కూడా కాదు. అలాంటి బ్యాటరీ ఛార్జింగ్ పెట్టి మనం దాచుకోవడమేనండి. ఇది చాలా అవర్స్ వర్క్ అవుతుంది, మనకైతే అంత అవసరం లేదు. చాలామందికి దీంతో యూజ్ ఉంటుందండి, కార్పెంటర్స్ అండ్ ఇంకా మిగతా స్కిల్ వర్క్ చేసే వాళ్ళందరికీ ఉంటుంది. అది ఎవరిష్టం వాళ్ళదండి. వాళ్ళకి ఎంతవరకు అవసరం ఉంటే మీకు, మీరు ఎవరైనా అలాంటి వాళ్ళు చూస్తే మీకు యూజ్ అవుతుంది అనుకుంటే చూసి కొనుక్కోండి మిత్రులారా. ఇది కూడా ఒకే వ్యక్తి వాటర్లో తీసుకొని ఈజీగా అమ్మకాలు వేసుకొని మనం చెప్పడానికి బాగుంటుందండి, చాలా ఈజీగా ఉంటుంది. మిషన్ చూడండి, ట్రైపోడ్ కూడా తీసుకోవాలండి. ఆ మిషన్తో పాటు వాళ్ళు ఇస్తారు కానీ చిన్న చిన్న ట్రైపోడ్ ఇస్తారు, అది మనం హైట్లో పెట్టుకోలేం కదా, మనకి హైట్ కావాలి కాబట్టి కంపల్సరీ ఏదో ఒక ట్రైపోడ్ కొనాలండి మీరు, తప్పకుండా తక్కువ రేటుదైనా కొనుక్కోండి. ఒకవేళ కొనే ముందు రేటింగ్ చూసి కొనండి ఫ్రెండ్స్. అలాగే రిటర్న్ ఉందా లేదా, రిటర్న్ లేదా 10 డేస్ లోపు రీప్లేస్ ఉందా లేదా అది కూడా చూసుకోండి. మ్యాక్సిమం అమెజాన్ ఫ్లిప్కార్ట్ అయితే ప్రాబ్లం ఉండదండి, ఏదైనా ప్రాబ్లం ఉన్నా జెన్యున్గానే మళ్ళీ తీసుకుంటారు. ఎందుకైనా మంచిది, తీసుకునేటప్పుడు ఒకసారి వీడియో తీసి ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా వలన ఎవరైనా కొంటే మళ్ళీ ఇబ్బంది పడకూడదని ఇన్ని జాగ్రత్తలు చెప్పడం జరుగుతుందండి. అలాగే మీరు టైల్స్ వర్క్ రిలేటెడ్ లేదా టైల్స్ వర్క్ నేర్చుకునే వాళ్ళైతే కంపల్సరీ మన ఛానల్లో వాల్యుబుల్ కంటెంట్ ఇవ్వడానికి నేను మ్యాక్సిమం శ్రద్ధ పెట్టి ట్రై చేస్తానండి. కాకపోతే మీకు అందరికీ నచ్చేటట్టు చెప్పడానికి, అర్థమయ్యేలా చేయడానికి వీడియో నన్ను నేను కొద్దిగా మలుచుకోవాల్సిన అవసరం ఉందండి. అది గమనించి చిన్న చిన్న తప్పులు ఉంటే గమనించి కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. నేను దాని మీద శ్రద్ధ పెడతాను. అడగందే అమ్మాయినా అన్నం పెట్టదండి. అలాగే మరొకసారి మన ఛానల్ని ఫాలో అయ్యి లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్ మీ బంధుమిత్రులకి. అలాగే రెగ్యులర్గా ఫాలో అవుతారని ఆశిస్తున్నానండి. అలాగే ఇక నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటానండి. అలాగే షార్ట్ రూపంలో చాలా వీడియోస్ ఉంటాయండి, అది కూడా గమనిస్తారని ఆశిస్తున్నాను. నేను మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టి వీడియోస్ చేస్తున్నానండి. మీకు మినిమం కంటెంట్ అయినా సరే దొరుకుతుందండి, అది మాత్రం నేను చెప్పగలను ఘంటాపదంగా. అలాగే నా దగ్గర మెజర్మెంట్స్ లేజర్ మిషన్ కూడా ఉందండి, దాన్ని కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు తర్వాత వీడియోస్లో. తెలుగులో ఇటువంటి ఛానల్ ఒకటి ఉందని నా ఛానల్ గుర్తుపెట్టుకొని నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. మన వర్క్ పేరు శ్రీ లక్ష్మీ సూర్య టైల్స్ వర్క్స్ అండి. అలాగే మన ఛానల్ పేరు నర్సింగ్ టైల్ గ్రానైట్ మేకర్గా మార్చడం జరిగింది, గమనించగలరు. నా వర్క్ కావాల్సి వస్తే అనకాపల్లి, వైజాగ్ చుట్టుపక్కల ఏరియాల్లో అవైలబుల్ ఉంటానండి. ఇట్లు మీ నరసింహరావు నారపిన్ని, tiles chinna from Vizag and Anakapalli.
మనకి మిషన్తో పాటు బాక్స్ కూడా ఇస్తారండి. ఇలాగా గమనించండి. ఏదైనా సందేహం ఉంటే వాట్సాప్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. Bye bye.